సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు మరియు పలువురు గ్రామస్తులకు రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా అవగాహన సదస్సును బెజ్జంకి పోలీసులు నిర్వహించారు. ఈ సందర్భంగా బెజ్జంకి ఏఎస్ఐ శంకర్రావు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు ప్రతి సంవత్సరం పెరుగుతున్నాయని, ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం ప్రమాదాలు ఎక్కువయ్యాయన్నారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని సూచించారు. విద్యార్థులు, యువత డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రేవతి, ఉపాధ్యాయులు Abdul Rafiq, Venu, Saraswathi, Srivani, Kanakalakshmi, A S I Shankarrao, head constable Younis, Sudhakar Reddy, కానిస్టేబుళ్లు సౌజన్య, పృథ్వీ, శ్రీనివాస్, రవీందర్, విద్యార్థిని విద్యార్థులు, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ రోడ్డు యాక్సిడెంట్లో మన భారతదేశంలో ప్రతి సంవత్సరానికి thirty three point seven increase అవుతున్నాయి, పెరుగుతున్నాయి రోడ్ యాక్సిడెంట్లు. ఫ్యాటల్ యాక్సిడెంట్, నాన్ ఫ్యాటల్ అంటే టక్కరై కాలు ఇరిగి చేయి వాళ్ళేమో నాన్ ఫ్యాటల్ అంటారు. ఫ్యాటల్ అంటే చనిపోయి యాక్సిడెంట్ కాగా చనిపోయేది. అది మన భారతదేశంలో ఎంతో పెరుగుతున్నాయి, increase day to day increase అవుతున్నాయి. కాబట్టి ఇవి నివారణ గురించి మన జాతీయ భద్రత, రోడ్డు భద్రత వాళ్ళు ఈ ప్రతి ఈ సంవత్సరంలో ఈ నెలలో వారోత్సవాలు చేయాలి, ప్రజలకు అవగాహన కల్పించాలని నిర్ధారించినారు. దాని అనుగుణంగా ఈరోజు మేము మీ సమక్షంలో మేము మీటింగ్ పెడ కండక్ట్ చేస్తున్నాను. పర్సనల్గా ఏంటంటే ఎవ్వరు కూడా ఈ ఇప్పటి నుంచి కూడా ఎవరు కూడా హెల్మెట్ పెట్టకుండా వాహనాన్ని నడపరాదు. ఎవరు కూడా హెల్మెట్ పెట్టకుండా వాహనాన్ని నడపరాదు. సెకండ్, మందు తాగి మందు తాగి వాహనం నడపకండి. ఎవరు కూడా మా వాహనాన్ని ఎక్కి ఏమైనా ఇక్కడికే పోతా కదా, మా ఇల్లు దగ్గరనే ఉంది కదా అనేది.